ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇకపైన మరో ఎత్తు, నీ భవిష్యత్తు వేరేలా ఉండబోతుంది పల్లవి ప్రశాంత్ అంటూ జర్నీ వీడియో కోసం గార్డెన్ ఏరియాలోకి వచ్చిన ప్రశాంత్కి లైటింగ్స్తో బిగ్ బాస్ మరో లోకాన్ని చూపించాడని చెప్పుకోవచ్చు. మట్టిలో పుట్టి మట్టిలో పెరిగావు, ఇప్పుడు మట్టి మాణిక్యంగా మారిపోయావు ప్రశాంత్ అంటూ బిగ్ బాస్ అనడంతో ఒక్కసారిగా ప్రశాంత్ కళ్ళల్లో నీళ్లు తిరిగిపోయేవి. అలానే బిగ్ బాస్ అయితే శివాజీ అమర్దీపులతో ఉన్న ఎక్కువ మెమరీస్ ఫొటోస్ అన్ని నింపేశాడని చెప్పుకోవచ్చు పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్ మెమరీస్లో. ఇక నువ్వు ప్రతి యూత్కి కూడా ఇన్స్పిరేషన్గా నిలిచావు, ప్రతి సామాన్యుడు కూడా చేయలేని పనిని నువ్వు చేసి చూపించావు. ఏ సీజన్లో ఎక్కడా లేని విధంగా అయితే ఒక సామాన్యుడు బిగ్ బాస్ హౌస్ లోపలికి రావడం ఇదే నీ చరిత్రని ముద్ర వేసుకున్నావు. నీలాంటి వాళ్ళకి ఎంతో మందికి దారి చూపించావు ప్రశాంత్ అంటూ పొగడ్తల వర్షం కురిపించడంతో ప్రశాంత్ ఆనందానికి ఇంకా తను ఏదో గొప్ప అచీవ్మెంట్ చేశాడనే విషయం బిగ్ బాస్ నోటంట వినడంతో ప్రశాంత్ కళ్ళల్లో కన్నీళ్ళు ఆగలేవని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా సామాన్యుడు జర్నీ వీడియోని చూసాక మనం కూడా ఎమోషనల్ అవ్వకుండా ఉండలేమని చెప్పుకోవచ్చు. అలానే అభిమానులు కూడా ప్రశాంత్కి ఓట్ల వర్షం అలానే గుద్దుతున్నారు.